నమస్తే, ఎస్పీ న్యూస్కు స్వాగతం. రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా నూతనంగా నియమితులైన పోతుల మోహన్ రావుని గండేపల్లి మండలం సింగరంపాలెంలో గల ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర ఆర్యవైశ్య welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు కొండబాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాకు అత్యంత ఆప్తులు, గండేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పార్టీని విజయపథంలో నడిపించిన మోహన్ రావు సేవలను గుర్తించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించాలని, కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా అందిస్తూ కష్టపడ్డ కార్యకర్తలను గుర్తిస్తూ సూపర్ 6 పథకాలతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.